సదాశివ సమాభాం యాసశంకర మధ్య గురు పరంపరాన్ని భావిత్రాల వారికి ప్రసాదించిన ఋషులు యొక్క పాద నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణ మూర్తి గారు శ్రీ దైవజ్ఞి గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి మహా శ్రీ గురుభ్యో నమ హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం డిసెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు లగాయూ జనవరి నాలుగవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే వృషభ రాశి ఎందు గురువు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు అలాగే కర్కాటక రాశి ఎందు కుజుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు కన్యా రాశి ఎందు ఎప్పుడూ వక్రగతిలో ఉండేటువంటి కేతు ఆయన సంచారం చేస్తూ ఉన్నారు ధనురాశి ఎందు రవిబుధులు సంచారం చేస్తూ ఉన్నారు అలాగే కుంభమందు శని శుక్రులు సంచరిస్తున్నారు ఉన్నారు మీనరాశి ఎందు రాహు ఉన్నారు అలాగే ఈ వారంలో చంద్రుడు వృశ్చిక రాశి మొదలుకొని ధనస్సు మకర కుంభాల్లో ఆయన తన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశులకు ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం అందులో భాగంగా మొదటిది మేషరాశి ధనురాశి రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి ప్రత్యేకించి వక్రించిన గురుడు శనేశ్వరుడు అలాగే చంద్రుడు ఈ మూడు ప్రధానంగా అనుకూలించేటువంటి గ్రహం మరి కొత్త సంవత్సరం ఆంగ్ల సంవత్సరంలో ప్రారంభమయ్యేటువంటి ఈ వారంలో కేవలం మూడు గ్రహాల తాలూకు అనుకూలతలు మాత్రమే ఉన్నాయి దీనివల్ల థర్టీ టు థర్టీ ఫైవ్ పర్సెంట్ గోచార గ్రహస్థితి బలంగా ఉన్నది అయితే మినిమం పాస్ మార్క్ కూడా కాదు అంటే మరి ఇక్కడ ఏంటి అంటే ఎక్కువగా శ్రమ చేయవలసినటువంటి అవసరం ఉన్నది దేహార్థి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నది శాస్త్రం అంటే ఇందులో నిజానికి ధనురాశి వారికి సెలవులు కూడా దొరకవన్నాడు అందరికీ ఏదైనా ఒక రోజు సెలవు అనుకోండి వీరు ఆ రోజు కూడా ఎక్కువగా కష్టపడి పని చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి దీనివల్ల అసహనము అసంతృప్తి పెరిగిపోతుంది వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు కదా నేను వాళ్ళ ఈడు వాడినే కదా నేను కూడా వాళ్ళ ఎందుకు ఎంజాయ్ చేయలేకపోతున్నానో నాకే ఎందుకు ఈ శ్రమ నాకే ఎందుకు ఈ కష్టం వచ్చింది అనేటువంటి ఒక మానసిక అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది అయితే ఇప్పుడు చేస్తూ ఉన్నటువంటి దానికి మూలాలు గతంలో ఉన్నాయి గతంలో పనిచేయాల్సిన టైంలో మీరు బద్దకించడము వాయిదా వేసుకోవడం వల్ల మనం ఇప్పుడు కష్టపడవలసి వస్తుంది అన్నట్టు బుర్ర ఆలోచించదు ఎంతసేపు కూడా అసంతృప్తి వైపు తీసుకుపోతుంది దానికి కారణం కూడా ఏంటి అంటే జన్మరవి యొక్క దోషము రవి ఎప్పుడైతే జన్మరాశి ఎందు స్థితిలో ఉంటారో దానివల్ల శరీరం ఎక్కువగా శ్రమ చేయవలసి ఉంటుంది నిరాశ నిస్సత్వ ఇవన్నీ కూడా ఆవహిస్తూ ఉంటాయి అందువల్ల నా జీవితం వింతే నా బతికింతే నేను ఇలాగే ఉండాలి ఈ ఈ ఈ మాటలన్నీ ఎప్పుడు వస్తాయంటే ధనురాశి వరకు ఈ వారంలో కనబడతాయి మనం ఎంతసేపు కూడా ఇక్కడ ఇలాగే ఉండిపోవాలి ఈ ఈ నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అటు దాన్ని మనం దాటగలగాలి ఎందుకంటే మీకున్న బలం శనేశ్చరుడు పంచమంలో వక్రించిన గురువు కూడా అనుకూలంగా ఉన్నప్పుడు ఒక గురువును ఆశ్రయించాలి ప్రత్యేకించి గురుడు ఫలితాన్ని ఇవ్వట్లేదు కదా ఆయన డైరెక్ట్ మోషన్ లో ఉన్నప్పుడు ఆయన ఇచ్చేవారు కానీ ఇప్పుడు రిట్రాగ్రేడ్లో లో ఉన్నప్పుడు మీరే వెళ్ళాలి ఒక గురువు దగ్గరికి వెళితే ఆయన ఒక మార్గాన్ని చూపించగలుగుతారు ఒక ఒక దాన్ని ఉపదేశించగలుగుతారు కాబట్టి ఇక్కడ పాజిటివ్గా వెళ్ళడం కూడా మీ చేతిలోనే ఉన్నది కాబట్టి ధనురాశి రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా నెగిటివిటీ వైపు కాకుండా మంచి వైపు వెళ్ళండి అలాగే ఒక పాజిటివ్ దృక్పథాన్ని పెంపొందించుకోవడానికి వెళ్ళండి చాలా మంచి ఫలితాలు వస్తాయి అంతేకాకుండా ఈ ధనురాశి రాశి వారికి ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు కానీ ఇందాక చెప్పుకున్నట్టు అసంతృప్తి ఉంటుంది అయ్యో మన దగ్గర ఎంత డబ్బు ఉంటే ఇది కొనుక్కుందాం కదా మన దగ్గర అంత లేవు అలాని పను అప్పు చేసుకుందాం అంటే ఆ పరిస్థితులు లేవు ఇలా పక్క వారి మీద ఎక్కువ దృష్టి కేంద్రీకృతం ఉంటుంది అంటే వాళ్ళు ఇది కొనుక్కున్నారు మనం కొనుక్కోలేకపోయాం కాబట్టి ఆర్థిక అసమానతలు అనేటువంటివి చాలా సహజమైనటువంటి విషయాలు మీకున్నటువంటి వెసులుబాటును బట్టి ముందుకు వెళతారు కాబట్టి ఎక్కడా కూడా ఓవర్గా వెళ్ళకండి అంటే కొత్త సంవత్సరం మనం ఇది కొనుక్కోవాలి అనేటువంటి ధోరణి వద్దు మీకు ఆర్థికంగా అంత ఇదైనటువంటి పరిస్థితులు లేవు ఇంకా వస్తాయి ఎదరెదర ఇప్పుడే ఎలినాడు శని నుండి బయటపడ్డారు మరలా అర్ధాష్టమ శని వస్తుంది అందుకని మనం కొత్తగా కొత్త సంవత్సరంలో వాహనం కొనుక్కోవాలి ప్రెస్టేజ్ కొద్దీ ఫోన్ కొనుక్కోవాలి ఎలక్ట్రానిక్ వస్తువు కొనుక్కోవాలి ఈ ఆలోచనలు ఎక్కువ వస్తాయి దాన్ని కట్టడి చేయండి మీకు పది ఉంటే ఐదు రూపాయలు పెట్టి కొనుక్కోండి అంతేగాని రూపాయి ఉంటే పది రూపాయి వస్తువు కొనద్దు ఈ సంవత్సరంలో ఈ ప్రారంభ వారంలో ఇటువంటి చి చిత్ర విచిత్రమైనటువంటి ఆలోచనలు వస్తే కట్టడి చేయాలి అవి రాకుండా ఏం చేయాలి అంటే ఆంజనేయ ఆరాధన చేయాలి ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధారణ చేయాలి హనుమతుపాసన ఎక్కువగా చేస్తూ ఉండడం మంచి ఫలితాన్ని ఇస్తుంది ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శనివారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య నాలుగు వర్ణము నీలము